హలో అండి, welcome to MI stitching. నేను ముందు వీడియోలో చెప్పాను ఏమో కొత్త కస్టమర్ అనమాట అనేసి, తన పిక్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు వీడియోలో కూడా యాడ్ చేస్తానండి. తనకి నేను నార్మల్గా బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసుకున్నాను ఆల్తి బ్లౌజ్లోంచి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి అనిపించింది. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేశాను అంటే చాలా వరకు అయితే నచ్చుతాయి అందరికీ. ఎవ్వరూ మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి మళ్ళీ స్టిచ్ వేయించుకోవడము అలాంటివి చెయ్యరు. ఇలా మనము ఎలా చెక్ చేసుకొని బ్లౌజ్ కస్టమర్స్కి ఇవ్వాలి అనే వీడియో గురించి చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. నేను అలా చెక్ చేసి తనకు బ్లౌజ్ అయితే ఇచ్చానన్నమాట. తను మళ్ళీ నాకు కాల్ చేసి చాలా బాగా కుదిరిందండి, నా దగ్గర ఇంకా బ్లౌజులు ఉన్నాయి అని నాకు కాల్ చేసి చెప్పింది. తనైతే తీసుకొని వచ్చిందనమాట బ్లౌజులు. నేను తను బ్లౌజులు తీసుకురాకముందే నేను కటింగ్ చేసుకున్నప్పుడు క్లాత్ అనేది ఆ క్లాత్ను ఇలా యూస్ చేసి పేరు రాసేసి పేపర్ పైన మార్కింగ్ వేసి పెట్టేసుకున్నాను. తను బ్లౌజులు తీసుకొచ్చిన తర్వాత ఏమైనా మార్పులు చెప్తే అప్పుడు కట్ చేసుకుందాము అనేసి ముందైతే కటింగ్ చేయకుండా ఓన్లీ పేపర్ని మర్చి అలాగే పెట్టేసుకున్నాను పేరు రాసేసి. తను తీసుకొని వచ్చి నేను కుట్టిన ఆల్తి బ్లౌజే ఇచ్చేసి పర్ఫెక్ట్గా ఉంది అక్క, ఎక్కడ ఏ మిస్టేక్ లేదు, ఏది తగ్గించొద్దు అలాగే పెంచొద్దు, సేమ్ ఇదే ఆల్తి కుట్టమని చెప్పేసింది నాకు. నేను సేమ్ నేను మార్కింగ్ ఎక్కడ వేసుకున్నానో అదే మార్కింగ్ పైన తిక్కుగా స్కెచ్ పెన్ తీసేసుకొని ఇలా మార్కింగ్ వేసుకొని నీట్గా పేపర్ని అయితే కట్ చేసుకుంటున్నాను. పేపర్ను కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నా కొత్త కస్టమర్ పాత కస్టమర్ అయిపోయింది కదా, ఇప్పుడు పాత కస్టమర్ బ్లౌజును ఎలా ఈజీగా కట్ చేసుకుంటానో ఈజీ మెథడ్లో అయితే చూపిస్తాను. ఎటువంటి స్కేల్ కానీ మార్కింగ్ కానీ కర్వ్ స్కేల్ కానీ టేప్ కానీ యూజ్ చేయకుండా చాలా ఈజీగా అలాగే పర్ఫెక్ట్గా ఫాస్ట్గా ఎలా కటింగ్ చేసుకుంటానో చూపిస్తాను ఈ వీడియోలో. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే చివర్లో ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఏమనిపించింది, మీరు ఎలా కట్ చేసుకుంటున్నారు అనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము ఈ పేపర్ని ఎంత నీట్గా మనము సాఫ్ట్గా ఉంటుంది కదా పేపర్ అనేది చూసుకొని చాలా జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో ఈజీ మెథడ్ అయితే చూపిస్తాను. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు ఈ వీడియోని మరికొందరికి షేర్ చేస్తారు. అంటే వాళ్ళు కూడా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి ఈజీ మెథడ్లో అనేది చూసి నేర్చుకుంటారు. దానికోసం అనేసి లైక్ చేయకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. తను నేను కుట్టిన బ్లౌజే వేసుకొని వచ్చిందండి. బ్యాక్ చూపిస్తాను చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది.
బ్లౌజ్ పీస్లోటివి ఇవైతే లైనింగ్ పీసులు అండి. లైనింగ్ పీసుల్ని నేను రెండు ఒకటేసారి అయితే కట్ చేసుకుంటున్నాను. తనైతే నాలుగు తీసుకొని వచ్చిందనమాట. నేను రెండు రెండు కట్ చేసుకుందాంలే అనేసి ఫస్ట్ రెండు పీసులను అయితే తీసేసుకొని ఇలా రెండు పీసులను అయితే ఓపెన్ చేసుకొని ఒకదానిపైన ఒకటైతే పెట్టేసుకుంటున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఇలా నీట్గా సెట్ చేసుకోండి. ఖచ్చితంగా నేను చెప్పిన మెథడ్ అయితే ఫాలో అవ్వండి. చాలా ఫాస్ట్గా కటింగ్ అయితే చేసుకుంటారు. అలాగే నేను చెప్పే ఈ ట్రిక్స్ ఫాలో అయ్యారు అంటే ఫాస్ట్ కటింగు అలాగే పర్ఫెక్ట్ కటింగు రెండు అయితే వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చెప్పాను కదా పేపర్ కటింగ్ చేసుకున్నాను అని అనేసి, అదే పేపర్ని ఇలా క్లాత్ పైన నీట్గా కరెక్ట్ లెంత్ చూసుకొని షేప్ అనేది ఎక్కడ రావాలి, ఎక్కడ పెడితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది చూసుకొని పేపర్ని అయితే ఫస్ట్ బ్యాక్ అయితే కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ అయితే కట్ చేసేసాను ఫ్రెండ్స్. తర్వాత బ్యాక్ పెట్టేసుకొని పిన్ను సెట్ చేసుకొని ఇలా నీట్గా పేపర్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు చూసుకొని మార్కింగ్ అయితే లేకోకుండా పేపర్తోనే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. చూడండి, రెండు క్లాతులు ఎంత పర్ఫెక్ట్గా కరెక్ట్గా అయితే వచ్చేసాయో. ఇప్పుడైతే ఫ్రంట్ కూడా చూపిస్తాను చూడండి ఎలా కట్ చేసుకోవాలో. ఇది క్రాస్ కటింగ్ కదా, ఇలా పేపర్ని అయితే క్లాత్ పైన క్రాస్గా పెట్టేసుకొని పిన్స్ అయితే సెట్ చేసుకోండి. ఇలా పిన్స్ సెట్ చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోండి. మనం మార్కింగ్ వేసుకొని tape చూసుకొని మళ్ళీ కొలతలు వేసుకొని ఇలా కట్ చేసుకొని ఇబ్బంది పడేదానికన్నా ఫస్ట్ మనము క్లాత్ పైన టేప్తో కొలతలు పెట్టేసుకొని కట్ చేసుకుంటాం కదా, ఆ క్లాత్ని ఇలా పేపర్ పైన పెట్టేసుకొని మార్కింగ్ వేసుకొని వాళ్ళ పేరు రాసి పెట్టుకున్నాము అంటే మళ్ళీ వాళ్ళు ఆల్తి బ్లౌజ్ తీసుకొని వచ్చినప్పుడు మళ్ళీ మనం కొలత పెట్టాల్సిన పని లేకుండా అది మనం కుట్టిన ఆల్తి బ్లౌజే అయితే మనకు పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. ఇది మనం పేపర్ కట్ చేసి పెట్టుకున్నాం కదా అనేసి వాళ్ళకి చెప్పండి. మళ్ళీ మీకు ఒకవేళ స్టిచ్చింగ్ దగ్గర ఈ కటింగ్ నచ్చితే ఈ ఆల్తి బ్లౌజ్ తెచ్చుకోండి అనేసి మనం అదే ఆల్తి ఉంటుంది కాబట్టి ఈజీగా మార్కింగ్ వేసుకొని క్లాత్ పైన కటింగ్ అనేది చేసుకోవచ్చు. చూడండి, అన్ని పార్ట్స్ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఫాస్ట్గా వచ్చేసాయో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమనిపించిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. బాయ్.